హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే మా బాబుకి ఫీవర్ వచ్చిందండి. నేను చేసిన మిస్టేక్స్ పిల్లల విషయంలో మీరు ఎవ్వరు చేయకూడదనేసి ఈ చిన్న వీడియో అయితే తీశానండి. యశ్వంత్ బాబుకి ముందు ఫీవర్ లాగా వచ్చిందండి. ఫీవర్ వచ్చిందని హాస్పిటల్కి తీసుకెళ్ళి మూడు రోజులు మెడిసిన్ అయితే వాడాను. మెడిసిన్ వాడిన తర్వాత కూడా ఐదు రోజులకు కూడా ఫీవర్ తగ్గిపోతే బ్లడ్ టెస్టులు చేయించామండి. బ్లడ్ టెస్ట్లో ఇన్ఫెక్షన్ ఉంది, కఫం ఉండాల్సిన దానికంటే కఫం అనేది సిక్స్ పర్సెంటేజ్ ఉండాలంటండి, వీడికి ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ ఉంది. దాని గురించి చేతికి కెన్లా పెట్టి మెడిసిన్ అనేది వాడుతున్నారండి, ఇంజెక్షన్స్ ఇస్తున్నారు. ఈ కఫం అనేది మేము చేసిన గారాబం వల్లలేనండి. వీడు అడిగిందల్లా ఇస్తూ ఉండేసరికి జలుబు చేసి కఫం అనేది ఎక్కువైపోయింది. మాటి మాటికి ఏడుస్తున్నాడని చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్స్ ఇచ్చేసరికి కఫం అనేది ఎక్కువైపోయి జ్వరంలాగా వచ్చి జ్వరం తగ్గకుండా ఇన్ఫెక్షన్ అనేది ఏర్పడిందండి. పిల్లలకి గారం అయితే పెట్టాలి కానీ మరీ ఇంత గారం పెట్టి ఆరోగ్యం పాడు చేసుకునేదాకా తెచ్చుకోకూడదండి. మేము చేసిన మిస్టేక్ అయితే ఇదే. వాడు ఏడుస్తూ ఉంటాడనేసి అడిగినప్పుడల్లా ఈ చాక్లెట్లు, క్రీమ్ బిస్కెట్లు అవి ఇచ్చి ఈరోజైతే వీడు చేతికి సూది పెట్టుకునే పరిస్థితి వచ్చిందండి. పిల్లల విషయంలో ఎవరు ఇలా మిస్టేక్స్ చేయకండి. పిల్లల దగ్గర చూపించే ప్రేమ చూపించాలి. హెల్త్ హెల్త్ విషయం వచ్చేసరికి మనం కొద్ది ఇదిగానే ఉండాలండి. అడిగారు కదా, ఏడుస్తున్నారు కదా అని అన్నీ ఇస్తూ ఉంటే ఇలాగే ఉంటుంది. రోజుకి రెండు పూటలు ఇలా సిలైన్లో మెడిసిన్ అనేది ఇచ్చి పెడుతున్నారండి. అడ్మిట్ అవ్వమన్నారు. ఇంటి దగ్గర చిన్నపిల్లలు ఉన్నారని రిక్వెస్ట్ చేస్తే రెండు పూటలు వచ్చి ఇలా పెట్టించుకోమన్నారండి. ఇప్పుడు కొంచెం పర్లేదు. మూడు రోజులకైతే ఇంజక్షన్ రాశారు. రోజుకొచ్చి రెండు వేల రూపాయల దాకా అవుతున్నాయండి. పొద్దున పూట ఒక వెయ్యి రూపాయలు, సాయంత్రం వెయ్యి రూపాయలు. డబ్బులు పోతే పోయినాయిలేండి, పిల్లల ఆరోగ్యం అనేది మంచిగా ఉంటే మనకు కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా. పిల్లల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు ఇడ్లీ పెట్టమన్న ఇడ్లీ పెట్టమన్నారనేసి ఇడ్లీ తీసుకోవడానికి షాప్కి వెళ్ళి ఇడ్లీ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసామండి. నేను చేసిన మిస్టేక్స్ పిల్లల విషయంలో మీరైతే చేయమాకండి. ఈ చిన్న విషయం చెప్దామనేసి చిన్న చిన్న వీడియో క్లిప్పులా తీసి యాడ్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఇది హాస్పిటల్ నుంచి వస్తూ ఇంటికి వచ్చేటప్పుడు అయితే తీసానండి వీడియో. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్.